అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం పెందుర్తి నియోజకవర్గం అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం సబ్బవరం మండల పరిషత్ సమావేశ మందిరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న పెందుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ పెందుర్తి నియోజకవర్గానికి సంబంధించి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మొదటి విడతగా పదమూడు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయలు విడుదల చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్పెషల్ ఆఫీసర్, తహసీల్దార్, ఎంపీడీఓ, మూడు మండలాల ఏవోలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, రైతులు పాల్గొన్నారు.
మేము వాగ్దానం చేశాం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, గౌరవ ఉప ముఖ్యమంత్రి, అది మ్యూట్లో పెట్టండి, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, నియోజకవర్గాల్లో పోటీ చేసిన అభ్యర్థులుగా మేం కానీ, మా ప్రభుత్వానికి మీరు అండగా నిలిస్తే, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే రైతులు కూడా సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఒకటి రైతులు కూడా ఇరవై వేల రూపాయలు పంట పెట్టుబడి నిధి ఇస్తాము అని చెప్పి ఆ రోజు వాగ్దానం చేశాం. మరి దానిలో భాగంగా ఈరోజు మొదటి స్పెల్ ఇరవై వేలలో బ్రేకప్ ఏమిటి అంటే ఆరు వేలు కేంద్రం, పద్నాలుగు వేలు రాష్ట్రం. మొదటి విడతగా ఈరోజు రెండు వేలు కేంద్రం, ఐదు వేలు రాష్ట్రం, ఏడు వేలు అందుతాయి. మళ్ళీ కొన్ని రోజుల్లో రెండు వేలు కేంద్రం, ఏడు వేలు రాష్ట్రం, మళ్ళీ ఒక ఏడు వేలు అందుతాయి. ఆఖరి స్పెల్లో రెండు వేలు కేంద్రం, నాలుగు వేలు రాష్ట్రం, మూడో స్పెల్తో ఇరవై వేలు పూర్తి అవుతాయి. ఆర్థికంగా అనేక కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా సూపర్ సిక్స్లో ఒకటి రెండు తప్ప మిగతా అన్నీ చేసుకుంటూ, నాకు తెలిసి రేపు పదిహేనవ తారీఖు మహిళలకు బస్సు బస్సులో ఉచిత ప్రయాణం కూడా మేము ప్రారంభిస్తే ఇంకా నాకు తెలిసి ఒకటే ఉంటుంది అనుకుంటాను. ఇది ఈరోజు ఇస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో గత ప్రభుత్వం పెంచిన వెయ్యి రూపాయల పెన్షన్ కూడా స్పెషల్ ఆఫీసర్ గారు, మండల స్పెషల్ ఆఫీసర్ గారు పెంచిన వెయ్యి రూపాయల పెన్షన్ కూడా ఐదు సంవత్సరాలు రెండు వందల యాభై రెండు వందల యాభైగా సర్దారు తప్ప ఒక్కసారిగా మీకు ఇచ్చింది లేదు. మేమైతే పెంచిన వెయ్యి రూపాయలు అధికారంలోకి రాగానే గడచిన మూడు మాసాలు కూడా కలిపి అదొక మూడు వేలు, ఇది ఒక పెంచిన వెయ్యి తో కలుపుకుని ఇది నాలుగు వేలు, ఏడు వేలు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి దక్కింది. అంటే ఐదు సంవత్సరాల్లో ఎప్పుడోకప్పుడు ఇవ్వచ్చు. ఐదు సంవత్సరాల్లో మీరు చూసుంటారు. నా రాజకీయం ఏంటంటే గతంలో ఓటైనాడు కూడా నెక్స్ట్ మనకు ఓటేయాలి, ఒక్క రైతు కూడా రాలేదు అని బాధపడితే మాత్రం సహించే వ్యక్తి మొత్తం మీద సబ్బవరం అది ఇరవై వేలతో మీ జీవితాలు అర్హత అర్హత కలిగి కానీ ప్రభుత్వం నుంచి అందవలసింది ఏది లేట్ అయినా.